Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మా కో యూట్యూబర్ వాళ్ళ గృహప్రవేశం ఉంది. అలాగే ఇవాళ శ్రావణ మాసం థర్డ్ శుక్రవారం కదా, ఇంట్లో పూజ చేసుకున్నాను, అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే co you tubers first time కలుస్తున్నాను కదా, ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేస్తాను, చూసేసేయండి.
ఇవాళ శ్రావణ మాసం థర్డ్ ఫ్రైడే కదా, అయితే కొంచెం క్యారెట్ హల్వా చేసి దేవుడికి నైవేద్యం పెడదామని చెప్పి క్యారెట్ చేస్తున్నా. అసలు ఇందులో నేను వాటర్ అనేదే పోయాను, కొంచెం పాలు పోసి కోవా వేస్ట్ చేస్తాను అనమాట. మస్తు ఎమ్మే వస్తుంది. నేను ఇంకా తిన్నాక కూడా చెప్తా బాగుందా లేదా అని. క్యారెట్ హల్వా అయ్యేలోపు కొంచెం కాజు బాదం కూడా కొంచెం నెయ్యిలో వేయించి పెట్టుకుందాము. ఇంకా కాజు బాదం కూడా నెయ్యిలో ఫ్రై అయిపోయినాయి. జస్ట్ లైట్ బ్రౌన్ తీసుకున్నా. క్యారెట్ హల్వా అయిపోయినాక ఇంకా కొంచెం సేపు అయినాక బంద్ చేసి ఈ కాజు బాదం కూడా ఇందులో వేసేసుకుంటా. కొంచెము వాటర్ పాలు మొత్తం ఎగ్గిపోయాయి. ఎగ్గిపోయినాక ఈ కాజు బాదం కూడా ఇందులో వేసేసుకుంటా. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. పిల్లలకైతే చాలా ఇష్టం, పిల్లలు ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారు. కాకపోతే నాకు అసలు చేయడం అవ్వలేదు. అంటే నేను ఏంటంటే ఎవ్రీ శ్రావణ మాసం ఎవ్రీ ఫ్రైడే కూడా ఏదో ఒక స్వీట్ చేసి దేవుడికి చూపిస్తాను అనమాట. అయితే ఎలాగో ఇంకా శ్రావణ మాసం ఉంది కదా, ఏదో ఒక ఫ్రైడే చేద్దాంలే అని అనుకున్నా. ఇంకా నేను ఏమనుకుంటున్నా అంటే ఈవినింగ్ పిల్లలకి ఏదన్నా మంచి స్నాక్స్ లాగా ఇది పెట్టేసి ఏదైనా పకోడీ అన్నా ఏదన్నా చేసి పెడదామని అనుకుంటున్నా. ఈవినింగ్ స్నాక్స్ చూద్దాం. ఇంకా అయిపోయింది. కొంచెం తీసి స్వీట్ కొంచెం ఇందులో పెట్టుకున్నా, దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకుందామని. ఇంకా పూజ చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టడమే. చేసిన నైవేద్యం తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టిన. ఇంకా నా ఫ్రైడే పూజ కంప్లీట్ అయిపోయింది.
ఇందాకే చెప్పినా కదా కో యూట్యూబర్ వాళ్ళది గృహప్రవేశం ఉంది, వెళ్తున్నామని చెప్పి. ఇంకా నేను రాధిక మీకు తెలుసు కదా నా ఫ్రెండ్, ఇంకా ఇంటికి తాళం వేసేసి వెళ్ళి ఇంకా స్టార్ట్ అయిపోయినాము. కొంచెం దగ్గరే మాకు, ఇంకా అందరం కలిసి వెళ్ళామన్నమాట. అక్కడ కొంతమంది co-you tubers కూడా వచ్చిర్రు. అందరూ కూడా మంచిగా మాట్లాడతారు, వీళ్ళు కూడా అందరూ కూడా మంచిగా మాట్లాడతారనమాట. మంచిగా ఎంజాయ్ చేసినాం కూడా. ఫస్ట్ టైం నేను కో యూట్యూబర్స్ని అందరినీ కలవడం. రాధిక ఏమో మా ఇంటి పక్కనే ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కనబడుతుంటుంది. ఎప్పుడైనా మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఇద్దరం కలిసి వెళ్తాం. షాపింగ్కి వెళ్ళినా వెజిటేబుల్స్కి వెళ్ళినా వాళ్ళది ఇంటి దగ్గరే అనమాట. అప్పుడప్పుడు అలా కూడా కలుస్తుంటాము. ఇంకా పైకి వచ్చినాక అమ్మ
ఏం చేయకు,
అమ్మను కలిసామనేది.
నేను నువ్వు అటు
ఒకరు తీసిన తర్వాత ఒకరు తీద్దాము. రాను ఒకసారి. నిజంగా co you tubers అందరం కలిస్తే ఎట్లుంటుందంటే అందరి చేతుల్లో ఫోనే ఉంది. నాకైతే కొంచెం సేపు తీయాలా వద్దా అనే కొంచెం మొహమాటం ఎక్కువ అనిపించింది. తర్వాత ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేసేసిన. ఇంకా ఇల్లంతా చూపిస్తున్నా చూడండి, బాగుంది ఇల్లు కూడా. వాళ్ళ కమ్యూనిటీ కూడా బాగుంది, చాలా పెద్దగా ఉంది కమ్యూనిటీ. ఇంకా అందరం బయటకు వచ్చి కాసేపు మాట్లాడుకుంటూ నిల్చున్నాం అనమాట. ఇదంతా చాలా పెద్ద కమ్యూనిటీ, బాగుంది ఇల్లు కూడా, నాకు నచ్చింది. అమ్మకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది.
అమ్మ చాలా ఓపిక, అమ్మకి శాలరీ కూడా వచ్చింది.
ఇక రాధిక ఒకటి ఏం మాట్లాడుతుంది.
గ్రేట్ అసలు, అమ్మే ఇన్స్పిరేషన్ మాకు నిజంగా.
ఇటు చూడమ్మా.
ఇక్కడ వాయిస్ ఇస్తే మంచిది, అట్లా పట్టుకొని మూతి దగ్గర పెట్టుకొని చూస్తున్నారు. వాయిస్ ఇక్కడే ఇచ్చేయండి.
ఇక రాధిక ఈ వాయిస్ మనది ఇస్తుంది.
ఇందులో co you tubers అందరూ అను, శ్రీనివాస్, అమ్మ, రాధిక, రంగవల్లి, నలుగురు
అమ్మ మీరే మాకు ఇన్స్పిరేషన్. ఓ నిజంగా అమ్మ చాలా గ్రేట్ అసలు.
అందరికీ friends, welcome back to my channel Anu the house wife world.
చాలా ఓపిక.
ఇవాళ మా ఫ్రెండ్స్ మా
వాళ్ళ
గృహప్రవేశం
యూట్యూబర్ వాళ్ళది గృహప్రవేశం ఉంది, అక్కడికి వచ్చినాం అనమాట. వీళ్ళందరూ కూడా యూట్యూబర్స్. అమ్మ అయితే 3 years నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, కానీ ఎంత ఓపిక, శాలరీ కూడా వచ్చింది అమ్మకి.
శాలరీ కూడా వచ్చింది అమ్మకి.
రాధికాకి త్వరలో రాబోతుంది, సిరికి మానిటైజేషన్, నవీన్ గారికి కూడా ఛానల్ ఉంది.
వచ్చారు నవీన్ గారు.
అట్లా అనమాట ఎంజాయ్ చేసినాము. అయితే సిరి వాళ్ళకి ఇంట్లో స్టార్ ఫ్రూట్ది చెట్టు ఉందంట. నేను ఎప్పుడు తినలేదు, అబద్ధాలు చెప్పొద్దు, ఫస్ట్ టైం తింటున్నా. కాకపోతే ఇంటికి వెళ్ళినాక తిందామని చెప్పి నేను ఇంకా అట్లనే పెట్టినా. ఇంకా కిందికి వచ్చినాక ఇంకా అందరం తింటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. నలుగురమే వచ్చినాం, రాధిక, నేను, సిరి, ఇంకా అమ్మ అనమాట, శ్రీనివాసం అమ్మ అని. అందరం కలిసి ఇంకా కూర్చొని తింటున్నాము.
అసలు టైమే తెలియలేదు తెలుసా. ఇంకా అందరం కూర్చొని తింటూ అసలు పైన కూడా కూర్చొని మాట్లాడుతున్నాం కానీ అయ్యో అప్పుడే టైం అయిపోయిందా అంటే మేము వెళ్ళిందే ఆల్మోస్ట్ 1 అయిపోయింది మేము వెళ్ళేసరికి. మళ్ళీ 3:30 కల్లా ఇంట్లో ఉన్నామన్నమాట. ఒక 2 అవర్స్ అంతే. 1-1:30 కల్లా అక్కడ ఉన్నాము, 3:30 కల్లా మళ్ళీ ఇంట్లో ఉన్నామన్నమాట. అసలు టైమే తెలియలేదు కూర్చొని. అసలు రీల్స్ చేద్దాము అది ఇది అనుకున్నాం కానీ అసలు టైం సరిపోలేదు.
అక్కడ వాయిస్ ఓవర్ అంతసేపు ఇవ్వాలి, మనం ముందే ఆలోచించుకొని తీయాలన్నమాట.
అమ్మ అయితే చాలా గ్రేట్. యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 years అవుతుంది. 3 yearsలో ఒకసారి శాలరీ కూడా తీసుకుందంట. అమ్మ అయితే చాలా గ్రేట్. ఇంకా అయిపోయినాక ఇంకా అందరము మా ఇంటికి వచ్చిరనమాట. సిరి, రాధిక, అన్నయ్య వచ్చి పాపం కారులో తీసుకొచ్చి వదిలిపెట్టారు. ఇక్కడ నా డైరెక్షన్ నిజంగా చూడండి, మీకు మొత్తం పాట పెడితే కాపీరైట్ వస్తుంది అని చెప్తా పెడతలేను. అక్కడ ఏంటంటే ఎట్లా చేయాలి ఏందని అందరం డిస్కషన్ అనమాట. డిస్కస్ చేసుకొని ఎలా చేయాలని మీకు అందరూ యూట్యూబ్ చూస్తే అర్థమవుతుంది. సిరీది యూట్యూబ్, రాధికాది, నాది, అందరు యూట్యూబ్ చూస్తే అర్థమవుతుంది ఎలా చేసినాము ఏంటి అని. దానికోసమే అనమాట డిస్కషన్ మొత్తం, ఎలా చేద్దాము ఏంటి అని. బుక్ పట్టుకొని కూర్చొని చాలాసేపు ప్రాక్టీస్ చేసినాము. అన్నయ్య కూడా పాపం చాలాసేపు ఉండి పాపం మమ్మల్ని వచ్చి వదిలిపెట్టి మళ్ళీ వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఇంటికి వెళ్ళాలి కదా, చాలా ఓపికతో ఉన్నారు. అన్నయ్య కథ నిజంగా రియల్లీ వెరీ thanks.
కొడుకు
ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చినాం. వచ్చేటప్పుడు సిరి వాళ్ళని మా ఇంటికి రండి రండి అంటే వచ్చారు. సిరి ఫస్ట్ టైం వచ్చింది మా ఇంటికి. రాధిక మేమంటే మీకు తెలుసు కదా, రాధిక మేము ఒకటే గల్లీలో ఉంటాము. సిరి మాత్రం ఫస్ట్ టైం వచ్చింది.
అవును.
వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Thank you Anu. Function అయిపోవడంతో వచ్చాము. బాగానే 2 అవర్స్ స్పెండ్ చేసాము.
కానీ ఎక్కువసేపు టైం స్పెండ్ చేయలే. నెక్స్ట్ టైం
ఆల్రెడీ 5 అయిపోయింది. సో లేట్ అవుతుంది కాబట్టి వెళ్ళాలి. నెక్స్ట్ టైం కొంచెం కొంచెం టైం తీసుకొని వద్దామని అనుకుంటున్నా.
దూరం కదా మళ్ళీ.
Thank you, మీ ఇద్దరిని కలిసినందుకైతే నాకు చాలా హ్యాపీగా
మంచిగా ఎంజాయ్ చేద్దాం.
మాకు
ఉంది.
నాకు కూడా మస్తు హ్యాపీగా ఉంది.
కూడా చాలా హ్యాపీగా ఉంది.
Bye friends. ఇంకా సిరి వెళ్ళిపోయింది. సిరి వెళ్ళిపోయినాక ఇంకా 7-8 o'clockకి నేను స్టార్ ఫ్రూట్స్ ఓపెన్ చేసి చూసిన అనమాట. నేను ఫస్ట్ టైం తిన్నా, ఎప్పుడు తినలేదు. సరే అని కట్ చేసి చూసినా నాకు అది టేస్ట్ బాగానే అనిపించింది. మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడన్నా కనబడితే కొనుక్కోవచ్చు. మంచిగా అనిపించినాయి టేస్ట్, సూపర్ ఉండే అబ్బా టేస్ట్. స్టార్ ఫ్రూట్ అంటే నిజంగా స్టార్ ఫ్రూట్ లాగానే. నేను స్టార్ ఫ్రూట్ అంటే ఏంటో ఏంటో అనుకున్నా, కానీ ఇంతవరకు ఎప్పుడు తినలేదు. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. తిని చూపిస్తా అని మీకు చూపిస్తున్నాను చూడండి. స్టార్ ఫ్రూట్ లాగా చేస్తే నిజంగా స్టార్ లాగానే ఉంది. అందుకే పెట్టిర్రేమో స్టార్ ఫ్రూట్ అని. చాలా టేస్టీగా ఉండే చూడండి. అలసిపోయినా పైన కూడా అందరింటికి తాంబూలంకి పోయేసి వచ్చి ఇంకా రెస్ట్ తీసుకొని ఇవి ఏంటంటే కట్ చేసి తిందామని కట్ చేసి తింటున్నా. మస్తు ఎమ్మి ఉండే అనమాట. అదే నా ఎక్స్ప్రెషను, బాగున్నాయి బాగున్నాయి అని చెప్తున్నా.
ఇక్కడ కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నా, ఎప్పటికీ ఇలా మెమరబుల్గా ఉంటాయి కదా అని చెప్పి ఇందులోనే యాడ్ చేసి పెడుతున్నా. ఒకవేళ ఫోన్ పోయినా ఎప్పటికీ యూట్యూబ్లో ఉంటాయి కదా, అందుకే యాడ్ చేస్తున్నా అనమాట. అందరి పిక్స్ తీసుకున్నాం కదా, అందరం ఇలా యాడ్ చేసుకున్నాము. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.